Hi everyone, welcome to V J Education. ఈరోజు మన వీడియోలో సూర్య నమస్కారాలు వాటి ఉపయోగాల గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి సిక్స్టీన్త్న మనకు రథసప్తమి అనే మహాపర్వదినం రాబోతుంది. రథసప్తమి రోజున సూర్యుడిని ఆరాధిస్తే చాలా ఆరోగ్యం ఆయన, ఎందుకంటే ఆయన ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి ఆరోగ్య ప్రదాత. మనకి ఇప్పటివరకు చాలా లైట్గా కనిపించినటువంటి సూర్యభగవానుడు ఆ రోజు నుంచి ప్రచండమైనటువంటి ఉష్ణాన్ని, కాంతిని వెదజల్లుతూ చాలా యాక్టివ్గా కనిపిస్తాడు. మన నేటి సమాజంలో మనం తీసుకునేటటువంటి మెడికేటెడ్ ఫుడ్ వల్ల కానీ, ఎయిర్ పొల్యూషన్ వల్ల కానివ్వండి, చిన్న వయసులోనే చాలా చిన్న చిన్న పిల్లలకు కూడా డిప్రెషన్, మానసిక ఒత్తిడికి లోనవుతూ ఉన్నారు. సో ఇవన్నీ అధిగమించాలి, మంచి ఆరోగ్యాన్ని పొందాలి అంటే ఈ సూర్య నమస్కారాలు మార్నింగ్ రోజు ఉదయం ఒక ఐదు నిమిషాలు చేస్తే చాలా ఆరోగ్యం. ఆయన ఆరోగ్యదాత కాబట్టి ఆయన్ని ప్రార్థిస్తూ, ఆయన్ని ఆరాధిస్తూ, సూర్యభగవానుడిని ఆరాధిస్తూ మనం ఈ సూర్య నమస్కారాలు చేసేద్దాం. వాటి ఉపయోగాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.
Suryanarayana వేదపారాయణ లోకరక్షామణి దైవ చూడామణి. ఆత్మరక్షా నమః పాపశిక్షా నమో విశ్వకర్త నమో విశ్వభర్త నమో దేవతా చక్రవర్తి పరబ్రహ్మమూర్తి త్రిలోకైకనాథాధినాథ మహాభూత భేదంబులన్ నీవవై ప్రోవు మెల్లప్పుడు భాస్కరా హస్కరా. సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవ చూడామణి. పద్మిని వల్లభ వల్లకీ గానలోల త్రిమూర్తి. సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవ చూడామణి. ఆత్మరక్షా నమః పాపశిక్షా నమో విశ్వకర్త నమో విశ్వభర్త నమో దేవతా చక్రవర్తి పరబ్రహ్మమూర్తి త్రిలోకైకనాథాధినాథ మహాభూత భేదంబులన్ నీవవై ప్రోవు మెల్లప్పుడు భాస్కరా హస్కరా. సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవ చూడామణి. పద్మిని వల్లభ వల్లకీ గానలోల త్రిమూర్తి. సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవ చూడామణి. ఆత్మరక్షా నమః పాపశిక్షా నమో విశ్వకర్త నమో విశ్వభర్త నమో దేవతా చక్రవర్తి పరబ్రహ్మమూర్తి త్రిలోకైకనాథాధినాథ మహాభూత భేదంబులన్ నీవవై ప్రోవుమెల్లప్పుడు భాస్కరా హస్కరా. సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవ చూడామణి. పద్మిని వల్లభ వల్లకీ గానలోల త్రిమూర్తి.
నాకు తెలిసినంతలో మీకు ఈ సూర్య నమస్కారాల యొక్క ఉపయోగం గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. నెక్స్ట్ వీడియోలో మరింత ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching.